మహబూబాబాద్ మున్సిపాలిటీ 23వ వార్డులో వార్డ్ కౌన్సిలర్ మార్నేని శ్రీదేవి రఘు ఆధ్వర్యంలో దైవకృప వెల్ఫేర్ సొసైటీ వారు నిర్వహిస్తున్న ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కేంద్రంలోని మహిళలకు శిక్షణకు అవసరమైన మెటీరియల్స్ను వార్డ్ కౌన్సిలర్ మార్నేని శ్రీదేవి రఘు సొంత ఖర్చులతో కొనుగోలు చేసి municipal chairman doctor Palvai Rammohan Reddy మరియు వైస్ చైర్మన్ మార్నేని వెంకన్న చేతుల మీదుగా మహిళలకు అందించడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ మాట్లాడుతూ మహిళలందరూ ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా బలోపేతం కావాలని, ప్రతి మహిళ తమ కాళ్లపై తాము నిలబడి ఆర్థికంగా బలోపేతం అయితే ఆ కుటుంబం ఉన్నత స్థితికి చేరుకుంటుందని, వారి పిల్లల భవిష్యత్తు అద్భుతంగా ఉంటుందని తెలియజేశారు. శిక్షణ పొందుతున్న మహిళలకు ప్రభుత్వం తరపున లబ్ధి చేకూరే విధంగా సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Daivakrupa welfare society chairman Lokesh, municipal councillor Marneni Sridevi Raghu, Daulagar Shankar, Ambala Shiva, Karpurapu Gopi, Marneni Kiran, Pulisetti Sampath, Jarupula Balu, Yashwant మరియు మహిళలు వెల్ఫేర్ నాగలక్ష్మి, సలీమా, భారతి, మేఘవాణి, రోజా, కళ్యాణి, రజిత, మౌనిక, శ్రీలత, జ్యోతి, జవేరియా, హాస్మా, ఆఫ్రిన్, స్నేహ, దివ్య, ధనలక్ష్మి, భవానీ మరియు ప్రోగ్రామ్ ట్రైనర్ స్వప్న తదితరులు పాల్గొన్నారు.
ఒక 4-5 ఏళ్ళకు 10 ఏళ్ళకు ఒక కుట్టు మిషన్ ఉండేది. అది మా ఇంట్లో కూడా ఒక మిషన్ ఉండేది, మా అమ్మ కుట్టేది. అది జనరల్గా మన ఇంటి అవసరాలు కుట్టుకున్నా చాలు, అది కూడా ఒక ఎకనామిక్గా మనకు మిగులుబాటు అయినట్టే. అంతేకాకపోతే ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు మనకు లైక్ మైండెడ్ వాళ్ళకు సర్వీస్ బిజినెస్ లాగా చేయకపోయినా మన ఇంటి అవసరాలకు చేసుకున్నా చాలు అనే విధంగా మనం చేసుకుని ముందుకెళ్తే బిజినెస్ అనేది కొంతమంది ఆర్ట్ కట్ చేయడం అనేది అది 75 మందిలో కొంతమందికి వస్తుంది. మళ్ళీ అది అంటే స్పీడ్ కానివ్వండి, ఆ టెక్నిక్ కానివ్వండి, అవన్నీ వాళ్ళు ముందుకు పోవచ్చు. కానీ మిగతా వాళ్ళు కూడా వారి వారి అవసరాలకు తగ్గట్టుగా ఈ యొక్క ట్రైనింగ్ వాడుకొని మీ పిల్లలకు కానివ్వండి, మీ ఇంట్లో అవసరాలకు కానీ చేసుకుంటూ ఒక ఎకనామిక్ పరిపుష్టి తెచ్చుకోవడం. అదేవిధంగా ఇంకొక ఐడియా ఏంటంటే మీ రఘు గారు అన్నట్టుగా ఒక సొసైటీ లాగా ఇట్లాంటి ఒక సిస్టమ్ ఒకటి పెట్టుకొని ఒక సొసైటీని ఏర్పాటు చేసుకుంటే ఇలా 4 మిషన్స్ అవన్నీ పెట్టుకొని అందరూ.